అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ స్కిన్ డిసీజెస్, స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే సోరియాసిస్ కావచ్చు, ఎగ్జిమా లాంటివి, ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే అవి ఎంత సతాయిస్తాయి నేను చెప్పక్కర్లేదు. అవి తగ్గించుకోవడం చాలా కష్టం బేసికల్గా. ఎందుకంటే స్కిన్ అనేది వ్యాస్ట్ సర్ఫేస్. మనం మందులు వాడడం కానీ లేకపోతే ఏదైనా క్రీములు లోషన్లు పూసుకొని దాన్ని అక్కడ సబ్సైడ్ చేస్తే ఇంకో చోటకు వస్తుంది. ఇంకొక కనెక్షన్ ఉంటుంది తెలుసా, మీరు ఎప్పుడైతే లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఆస్తమా, బ్రాంకైటిస్ అయినా సరే ఇటువంటి ఏదైనా వచ్చాయనుకోండి, ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చాయనుకోండి, దగ్గు లాంటిది బాగా సివియర్గా వస్తే దాన్ని సబ్సైడ్ చేశారనుకోండి, అంటే మందులు వాడి దాన్ని తగ్గించుకోవడం, మన భాషలో చెప్పాలంటే తగ్గించట్లే, యాక్చువల్ చెప్పాలంటే దాన్ని లోపలికి నెట్టేస్తున్నాం మనం. మీరు సబ్సైడ్ చేస్తే అది స్కిన్ మీదకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఒకే డెర్మటోమ్, అంటే మనం డెవలప్ అయ్యేటప్పుడు ఒక డెర్మటోమ్ నుంచి డెవలప్ అవుతాయంట. అందుకని లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ సబ్సైడ్ చేస్తే అది స్కిన్ మీదకి వెళ్ళిపోద్ది. స్టమక్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని సబ్సైడ్ చేస్తే మోకాళ్ళ మీదకి వెళ్తుంది. షుగర్ని సబ్సైడ్ చేస్తే షోల్డర్కి వెళ్తుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ని సబ్సైడ్ చేస్తే కిడ్నీ మీదకి వెళ్తుంది. రివర్స్ కూడా, కిడ్నీ ప్రాబ్లమ్ సబ్సైడ్ చేస్తే స్కిన్ మీదకి రావచ్చు. ఇవి అటు ఇటు మారుతాయి. ఇవన్నీ ట్విన్స్ అంటాం మేము, ట్విన్ ఆర్గాన్స్. కాబట్టి మీకు ఈ స్కిన్ ప్రాబ్లం తగ్గకుండా ఉంటే వాటికి ఏమన్నా వాడుతున్నారా అన్నది మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. అటువంటిది ఏమీ లేదు, మనకి ఈ ప్రాబ్లం వచ్చింది అంటే దీన్ని సబ్సైడ్, దీన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి? సబ్సైడ్ కాదు, మేము క్యూర్ అంటాం. క్యూర్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి స్కిన్ డ్రై కాకుండా చూసుకోండి. డ్రై స్కిన్నే ఫస్ట్ బేసిక్ ఇన్విటేషన్ పంపిస్తుంది, నువ్వు రా అని చెప్పి పిలుస్తుంది ఏదైనా ఇన్ఫెక్షన్. అందుకని స్కిన్ ఎప్పుడు డ్రై కావద్దు. కొబ్బరి నూనె లాంటిది పూసుకుంటూ ఉండాలి. న్యాచురల్ మాయిశ్చరైజర్ కొబ్బరి నూనె అనేది. ఈ బయట దగ్గరికి ఏ క్రీములు మాయిశ్చరైజర్ల కన్నా అద్భుతంగా పనిచేసేది ఇది. ఇంకా అది తొందరగా పూసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుందంటే ఆముదం పూసుకోండి, ఇంకా బెటర్. అది ఎక్కువసేపు ఉంటుంది, ఎక్కువసేపు మాయిశ్చరైజింగ్ కంటెంట్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సరే, ఉండేటువంటి దురద ప్లస్ కొంతమందికి పగిలిపోయి లోపల నుంచి చీము రావడం, బ్లడ్ కారడం, చాలా పొక్కులు లేవడం, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఆ ప్రాబ్లం, నరకం ఉంటుంది. అదేదో బాడీ లోపల ఉంటే బయటికి ఎక్స్పోజ్ అయిన పార్ట్స్లో లేకపోతే దాన్ని కొంత మేనేజ్ చేయొచ్చు, పది మందికి కనిపించదు కాబట్టి. కొంతమందికి తలలో వచ్చేస్తుంది, ఫేస్ మీదకి వస్తుంది, వేళ్ల మీద వస్తుంది. వేళ్ల మీద వస్తే షేక్ హ్యాండ్ ఎలా ఇస్తారు?
కాళ్ళ మీద కనిపిస్తూ ఉంటుంది, మెడ మీద ఇలా ఫ్రంట్ వచ్చేస్తుంది. చాలా దారుణంగా ఉంటుంది కండిషన్. వాళ్ళకి అసలు పది మందిలోకి వెళ్ళాలంటేనే భయపడతారు. అది పది మందిలో ఎక్స్పోజ్ పబ్లిక్తో ఇంటరాక్షన్ అయ్యేటువంటి జాబ్ అయితే ఇంకా వాళ్ళ బాధలు వర్ణనాతీతం, చెప్పక్కర్లేదు. అందుకని ఇటువంటి ప్రాబ్లం తగ్గించుకోవడానికి మనం ఎన్నో వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ముప్పై వీడియోలు ఉన్నాయి దీని మీద. చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి రెస్పాన్స్ అనేది తక్కువ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బాడీ తీరు ఇవి వాడుకునే దానికన్నా కూడా సిన్సియారిటీ అనేది ఉండట్లేదండి. తగ్గేదాకా మనం వాడదాము, దాని నుంచి బయటపడాలనే ఉంటుంది, కానీ తగ్గేదాకా వాడే ఓపికలు ఉండట్లేదు. అలా అయినా చిటికేయంగానే తగ్గిపోవాలంటే ఇవి తగ్గవు, మీరేమైనా చేసుకోండి. చెప్తున్నాం కదా, మీరు స్కిన్ ప్రాబ్లమ్స్ని సబ్సైడ్ చేస్తే దాన్ని మందులు వాడేసి ఏదో ఒకటి పూసేసి మొత్తానికి అది పోవాలని చెప్పి చూసుకుంటే అది ఎక్కడికి పోదు, కిడ్నీలు వెళ్ళి కూర్చుంటుంది. C K D problem, chronic kidney disease వస్తుంది. మరి దానికి మీరు సిద్ధమైతే బయట దొరికేటువంటి కెమికల్స్ అయిన వాడి తొందరగా తగ్గించేసుకోండి. లేదు అంటే కాస్త ఓపిక్గా టైం తీసుకొని మీ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకొని దాన్ని తగ్గించుకోవాలి. ఈరోజు ఒక రెమెడీ మీకు కావాల్సింది చింతపండు. చింతపండు తెచ్చుకుంటాం కదా, చింతపండు తెచ్చుకున్న తర్వాత దాని లోపల గింజలు ఉంటాయి, గింజలు బయటపడేస్తాం, చింతపండు వాడుకుంటాం. చింతపండు మీకు తిండి అయితే దాని లోపల ఉండేటువంటి గింజలు మీకు ఔషధం లెక్క పనిచేస్తాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చింతగింజల్లో acetic acid, tartaric acid, succinic acid, pectin ఇటువంటి పదార్థాలు ఉంటాయి. ఇవి ముఖ్యంగా పెక్టిన్ మీ స్కిన్ మాయిశ్చరైజ్ చేస్తుంది, న్యాచురల్ మాయిశ్చరైజ్ చేస్తుంది. ఈ యాసిడ్స్, ఇవి న్యాచురల్ యాసిడ్స్, ఇవి ఆ చెట్టే తయారు చేసుకుంటుంది. అందుకే దాన్ని అవి కొంచెం ఒకరికి కూడా ఉంటాయి తీసుకునేటప్పుడు. సో ఆ గింజల్ని మీరు స్కిన్ ప్రాబ్లంకి వాడుకోవచ్చు. ఈ యాసిడ్స్ ఏం చేస్తాయంటే స్కిన్ మీద చెప్పాను కదా, ఆ స్కిన్ని కాస్త మాయిశ్చరైజ్ చేయడము, యాంటీ ఇన్ఫ్లమేటరీ లెక్క పనిచేస్తాయి. అక్కడ ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉంటే దాన్ని క్లియర్ చేయడము, అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడము, వ్యాసోడైలటేషన్ చేస్తాయి. అలాగే అక్కడ ఉండేటువంటి స్కిన్ లేయర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని రీజనరేటింగ్ కెపాసిటీని పెంచుతాయి. అంటే లేయర్స్ తొందరగా ఫామ్ అయిపోయి అది డ్రై అయిపోయి అక్కడి నుంచి లేచిపోయి మళ్ళీ కొత్తగా రీజనరేషన్ డెర్మిస్ కొత్తగా తయారయ్యేటట్టు చేస్తాయి. అంత అద్భుతంగా పనిచేస్తాయి ఇవి. కాబట్టి ఈ గింజల్ని ఎలా వాడుకోవాలి? ఈ గింజల్ని తీసుకొని వచ్చి వీలైతే ఫ్రెష్ గింజలే తీసుకొని దాన్ని పైన ఆ రెడ్ కలర్ ఉంటుంది కదా, రెడ్ బ్లాక్గా ఉంటాయి, అవి తీసేయగలిగితే బెటర్. లేదు తీసేయలేకపోతే యాక్చువల్గా బట్టీల్లో వేయిస్తూ ఉంటారు. బట్టీల్లో వేయించి అంత బాగా పనిచేయవు, ఎందుకంటే ఈ యాసిడ్స్ అన్నీ డ్రై అయిపోతాయి, దాన్ని వాడినందువల్ల అంత రిజల్ట్ రాలా. అందుకని ఫ్రెష్ గింజల్ని మీరు తీసుకొని వచ్చి దాన్ని నీళ్ళల్లో వేసేసి నానబెట్టండి.
బాగా నానాలి, కనీసం ఐదు నుంచి ఏడు రోజులు పడుతుంది అది బాగా నానడానికి. వీలైతే అవి తొందరగా ఇంకా కొంచెం నానాలి అంటే అవి ఒక్కొక్క గింజ తీసుకొని కాస్త రఫ్ స్పేస్ ఉంటుంది కదా నేల మీద, కాస్త రఫ్గా ఉన్న బండ మీద కాస్త అలా గీకారనుకోండి, అది కాస్త పై పొట్టు పోతుంది, ఆ తెల్లగా లోపల ఉండేది బయటపడుతుంది. ఇది కొంచెం శ్రమతో కూడినటువంటిది. మనకున్నటువంటి స్కిన్ ప్రాబ్లంకి భయంకరంగా మంటలు పుట్టి దాన్ని గీరుకునే దానికన్నా ఇది బెటర్ కదా, దీన్ని గీకడమే బెటర్. మీరు స్కిన్ గీకొద్దు, దాన్ని గీకండి. సో అలా చేసుకుంటే ఇంకా వీలైతే దాన్ని రాయితో కొట్టాలి. రాయితో కొడితే రెండు పప్పులుగా విడిపోతుంది చింతగింజ. దాన్ని వేస్తే ఇంకా చాలా ఫాస్ట్గా మూడు నుంచి ఐదు రోజుల్లోనే మెత్తగా అయిపోతుంది, నానతాయి అవి. నానిన తర్వాత వాటిని తీసుకొని రుబ్బండి, మిక్సీలో వేయద్దు, గ్రైండర్లో వేయద్దు, ఓకే, రుబ్బడమే చేయాలి. రుబ్బితేనే అది ఔషధం. మిక్సీ గ్రైండర్లో వేస్తే ఫుడ్ అయిపోద్ది. మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం. రుబ్బి పేస్ట్ చేసిన దాన్ని మీరు ఎక్కడైతే మీకు స్కిన్ ప్రాబ్లం ఉందో అక్కడ పెట్టండి. ఒకసారి చేసుకుని వాడుకోవచ్చు. కాస్త క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నారనుకోండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు, ఏం నష్టం లేదు, చెడిపోదు అది. దీన్ని ఆరిపోయేదాకా కూర్చొని తర్వాత కడిగేస్తే చాలా బాగుంటుందండి రిజల్ట్. మీకు ఒకటి రెండు సార్లు వాడంగానే స్కిన్ అంతా అక్కడ స్మూత్ అయిపోతుంది. ఉన్నటువంటి ఆ రఫేజ్ మొత్తం పోయి అదంతా ఏదో వేరే లేయర్ వచ్చిందా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. అది లోపల మీరు కడిగేసినా కానీ ఎంత తుడిచినా కానీ అది ఇప్పుడు స్కిన్ లేచినప్పుడు ఆ పొరల మధ్యలో ఇది వెళ్ళి అతు అతుక్కుపోతుంది. అక్కడ అతుక్కునేసరికి అది మీరు కడిగేసినా దాని ప్రాసెస్ దానిపైన చేస్తూ ఉంటుంది. చాలా ఫాస్ట్గా తగ్గుతాయి. కొంచెం చేసుకోవడమే శ్రమ కానీ వచ్చేటువంటి రిజల్ట్ చాలా స్పీడ్ ఉంటాయి. దీన్ని వాడి చూడండి మిత్రులారా, కొంచెం శ్రమ, అందరికీ అందుబాటులో ఉండేటివే ఇవి కదా. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న చిట్కాలతోనే మీకు రెమెడీస్ వస్తాయి, రిజల్ట్స్ వస్తాయి, అద్భుతమైన రిజల్ట్స్. వాడి చూడండి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కలర్ సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.